హాయ్ అండి, అందరికీ నమస్తే. శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలే అండి. శ్రావణ శుక్రవారంలో నాలుగు వారాల్లో ఏదో ఒక వారం చేసుకుంటారండి కంపల్సరీగా ఆడవాళ్ళు. సెకండ్ వారం అయితే కొంచెం మ్యాక్సిమం ఎక్కువ శాతం చేయడానికే ట్రై చేస్తారు. అలా చేసిన శుక్రవారమేనండి మేము. సెకండ్ శుక్రవారం వరలక్ష్మి వ్రతం నేను పూజ అది ఈ విధంగా చేసుకున్నాను అనమాట. నేను అది ఎలా చేసుకున్నానో మీరు అందరూ కూడా చూస్తారని చిన్న వీడియో తీసానండి. మీలో ఎవరికైనా నచ్చితే కనుక నా పూజ అది లైక్ చేయండి, ఎలాగుందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం అండి నేను అమ్మవారికి శారీ కట్టి చేయడం. ఎప్పుడు కలసం పెట్టే చేస్తాను, కానీ ఈసారి మట్టికి ఎలాగైనా సరే అమ్మవారికి శారీ కట్టి అలంకరణ చేసుకొని చేద్దామని ఎంతో ఆశ చేశానండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర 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 మహాదేవ్ శంభో శంకర.
ప్రత్యేకంగా నేను చేసింది కూడా దేవుడు మండపం గుడిలోనండి.
లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ.
అంటే మాకు కింద మేము ఉండే ఫ్లోర్లోని మామూలుగా చిన్న మండపం ఉంటుంది. మేడ మీద ఫ్లోర్లో దేవుడి గదిగా ప్రత్యేకంగా కట్టించారండి మా హస్బెండ్. కానీ నేను ఎప్పుడు యూజ్ చేయలేదు ఆ మండపం. అలా కిందే మేము ఉన్న ఫ్లోర్లోనే చేసేసుకునేదాన్ని అన్నమాట. ఈసారి అలా కాదు అని చెప్పేసి మేడ మీద ఫ్లోర్లో దేవుడి మండపంలో చేసుకున్నాను అనమాట అండి. నేను ఎలా చేసుకున్నాను నా విధానం అంతా కూడా మీరు కూడా చూస్తారని అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చుద్దని అనుకున్నాను. నేను బ్యాక్గ్రౌండ్ పెట్టిన ఫ్లవర్స్ కూడా ఆల్రెడీ మీకు స్కిచ్ మీకు చూపించానండి ఎలా చేసుకోవాలన్నది కూడా. అది అది కూడా చేసి పెట్టాను, చూసారు కదండి. బ్యాక్గ్రౌండ్ కూడా ఎలాగుందో. మీకు ఎవరికైనా నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే నా పూజ మొత్తం అయిపోయింది. తొలి వాయినం మా మదర్కి ఇచ్చానమాట. ఆవిడ ఆనందం వాసవాళ్ళు అంటారు అంటారు కదా, అలా పాపం కంటితడి పెట్టుకుంది ఆవిడ. ఎప్పుడు మేము అందరం బాగోవాలనుకుంటారు. అఫ్కోర్స్ తల్లిదండ్రులు ఎవరైనా సరే అలాగే అనుకుంటారు, మన మంచి కోరుతారు. అలాగే నేను కొంచెం మా వీధిలో వాళ్ళని ఒక ఫైవ్ మెంబర్స్ దాకా పిలుచుకొని తాంబూలం ఇచ్చుకున్నాను అనమాట అండి. వాయినం ఇచ్చుకుంటే మనకి కూడా మంచిది అంటారు కదా అనేసి ఏదో నాకున్నంతలో సింపుల్గా చేసుకున్నాను. అంటే ప్రతి ఇయర్ కూడా నేను ఇలా తాంబూలం ఇచ్చి చేసుకుంటాను, కలసం పెట్టుకుంటాను. కానీ ఈసారి అమ్మవారిని కూడా పెట్టాను అనమాట అండి. అదే మాట అందరికీ కూడా చూస్తారని అనుకుంటున్నానండి.
ఫైనల్లీ మా వరలక్ష్మి వ్రతం ఇలాగ అయిందండి. మీలో అందరూ మా వరలక్ష్మి వ్రతం నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఓకేనండి, బాయ్ బాయ్.